ఈరోజు మా కన్నయ్యని ముద్దుగా తయారు చేద్దాం అనుకున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి కన్నయ్య ఎలా ఉన్నాడో. అదే ఇప్పుడు రంగులు వేశాక చాలా అందంగా కనిపిస్తున్నారు కదా. అయితే నేను ఆ పింక్ కలర్లో ఒకటి కనిపిస్తుంది చూశారు, అది అసలు ప్లాన్ చేయనే లేదు, ఎలా వేయాలో కూడా ఆలోచించలేదు. మరి ఎలా వేశాను అదంతా కూడా వివరిస్తూ వేస్తాను. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ కొంచెం మట్టి కొంచెం ఎరువు అన్నీ కనిపిస్తాయి. ఎందుకంటే తిన్నవన్నీ పడేయకుండా ఇందులో వేసి ఎరువులాగా తయారు చేశాను అనమాట ఓ సంవత్సరం నుంచి. కానీ అది చాలా కష్టమైన పని, వద్దు అనుకున్నాను. అయితే ఇప్పుడు ఇది కాస్త పగిలిపోయింది, దీనికి రెండు బొక్కలు కూడా పడ్డాయి. మరి దీంట్లో వేరే చెట్టు ఏదైనా పెంచొచ్చు, కానీ నాకెందుకో ఇందులో నీళ్లు పెట్టి అందులో వెలిగే తామర పువ్వులు వేసి కన్నయ్య ముందు పెడితే బాగుంటుంది అనిపించింది. ఇక అందుకనే దానికి మంచిగా రంగులు వేద్దాం, లోపలంతా మట్టి కొట్టుకుపోయింది కదా, కాబట్టి కొంచెం తెల్లగా వచ్చేలాగా లోపల తెల్లది బయట ఎర్రగా అయినా లేదంటే కొంచెం రోజ్ కలర్లో అయినా వేద్దాము బాగుంటుంది అని ఆలోచించాను. అనుకున్నట్టే బాగా కడిగి తుడిచేశాక పెయింట్లో పాలలో నీళ్లు కలుపుతారు చూసారు, ఆ విధంగా ఎంత పడితే అంత ఆ టర్పెంటైన్ ఆయిల్ అనేది కలిపేశా. దాంతో అది కారిపోతుందే కానీ అసలు పెయింట్ లాగా అతుక్కోవట్లేదు. ఇక కాసేపు ఆలోచించిన తర్వాత ఏదైతే అదైందని చెప్పేసి రెడ్ కలర్ పెయింట్ ఉంటుంది కదా, అది కొంచెం కలిపాను అనమాట ఆ వైట్ కలర్ దాంట్లో. సో అది కొంచెం థిక్గా అయితే దానికి అంటుకుంటుంది అని. ఎంత వేసినా అది మళ్ళీ కూడా అంటుకోలేదనుకోండి. కానీ ఏది జరిగినా మన మంచికే అనే దానికోసమే అనుకుంటాను, అది మనకు తెలియజేయడం కోసమే ఇలా జరిగిందనుకుంటాను. నేను నీళ్ళ నీళ్ళగా కలపడం వలనే తెల్ల పెయింట్ని ఎర్ర పెయింట్ అందులో కలపాల్సి వచ్చింది. ఇలా కలపడం వలన రోజ్ కలర్ వచ్చింది. రోజ్ కలర్ కూడా గట్టిగా అయిపోలేదు, అది కూడా పలచగానే ఉంది. ఇక ఈ ప్లాస్టిక్ దానికి ఎంత వేసినా అతుక్కోవట్లేదని కృష్ణుడు బొమ్మ మీద ట్రై చేశాను, అంటే ఇదేమైనా అంటుకుంటుందా అని. అది కాస్త అబ్జర్వ్ చేసేసినట్టు అనిపించింది అనమాట. ఓ ఇదేదో బాగుంది, ప్లాస్టిక్ దానికి ఎంత వేసినా ఇది కావట్లేదు కానీ ఆ కృష్ణుడు బొమ్మ మీద పెయింట్ పెట్టగానే అంత పీల్ చేస్తుంది, సో దీన్ని ఆ బొమ్మకే వేద్దాం అనిపించింది. అలా కన్నయ్యకి మంచి రంగు కుదిరింది. చిన్న తప్పైనా మాసిపోయిన మరకలా ఉండిపోయిద్ది అనమాట. అందుకోసమనే ఎప్పటి తప్పుని అప్పుడే సరి చేసుకోవాలి. అయితే ఇక్కడ ఏం చెప్పాలనుకున్నానో అర్థమైంది కదా. మనం పెయింట్ వేసినప్పుడు దాన్ని తుడిచేస్తే పోతుంది, అలా కాకుండా అలానే వదిలేసామనుకోండి చాలా రోజులు అది మరకగానే మచ్చగానే ఉండిపోతుంది. తప్పైనా అంతే, మనం ఏదైనా తప్పు చేసామనుకోండి వెంటనే ఇలా తప్పైపోయింది అని మనం వేరే వాళ్ళ దగ్గర ఒప్పుకొని దాన్ని అప్పటికప్పుడే పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేసామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. ఆ తప్పు చేసాము అన్న బరువు కూడా మనలో ఉండదు. కానీ మనం ఏం చేస్తామో తెలుసా, చిన్న చిన్న వాటికి కూడా భయపడిపోయి ఇక ఎవరికి చెప్పకుండా ఏదైనా చెప్తే ఏమైనా అంటారేమో అని తప్పుని మోసుకుంటూ అది అలా బ్రతికేస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఈసారి ఎప్పుడైనా చిన్న తప్పైనా సరే ఫోన్ లిఫ్ట్ చేసి ఇదండి అందుకని నేను రాలేకపోతున్నాను, లేదా ఇదండి నేను అనుకోకుండా చేసేసాను అని చెప్పడం నేర్చుకోండి. ఎలా ఉంటుందో ఒక్కసారి ప్రయత్నించి కామెంట్ చేయండి. నిజంగా చాలా చిన్ని చిన్ని తప్పులు మనం కమ్యూనికేట్ చేయకపోవడం వల్లనే పెద్ద తప్పులుగా మారి మనల్ని చాలా కష్టపెడుతూ ఉంటాయి. అయితే ఈవిడేంట్రా పెయింట్ వేసుకునేది వేసుకోకుండా ఉచిత సలహాలన్నీ ఇస్తుంది అని అనుకుంటున్నారేమో. ఇది నా లైఫ్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అనమాట. అది ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అసలు నేను చేసినవి చాలా వరకు తప్పులే కాదు, కానీ నేను ఆ తప్పేమో అనుకుని భయపడిపోయి ఎవరికైతే ఆ సమాధానం చెప్పాలో వాళ్ళకి చెప్పకుండా మౌనంగా ఉండిపోవడం వల్ల చాలామంది దృష్టిలో నేను చెడ్డగా తప్పు చేసిన దానిలా అయ్యాను. అలా కాకుండా నేను అనుకోకుండా చేశానండి, ఇలా జరిగింది, సో అది నేను కూడా బాధపడుతున్నాను, ఏదో ఒకటి అలా నేను వాళ్ళకి సంజాయిషి అయినా చెప్పున్నా, లేదంటే నేను ఎందుకు వాళ్ళతో మాట్లాడట్లేదో ఆ కారణమైనా చెప్పున్నా అసలు మా మధ్య చాలా మంచి సంబంధాలు ఉండేవి. కానీ నేనే భయపడిపోయి భయపడిపోయి ఏమంటారో ఏంటో అని చిన్న చిన్న వాటికి కూడా వెనకడుగు వేసేదాన్ని. దానివల్ల ఇప్పుడు నాకు ఎవ్వరూ మనుషులు లేకుండా పోయారు. సో అందుకోసమనే చెప్తున్నాను అనమాట. మనం చాలా అంటే చాలా మాట్లాడి సాల్వ్ చేసేసుకోవచ్చు, కానీ మాట్లాడకుండా మనమే దాన్ని పెద్ద ప్రాబ్లం చేసేస్తాం అనమాట. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసింది, సో అది చెప్తున్నాను. ఇకపోతే రెడ్ గ్రీన్ కాంబినేషన్ మీకు ఎంతమందికి నచ్చుతుంది? లేదు లేదండి, మాకు లైట్ గ్రీను రోజ్ కాంబినేషన్ బాగా నచ్చుతుంది అన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇకపోతే మీలో ఎంతమందికి పెయింటింగ్ వేయడం చాలా ఇష్టం? నాకైతే ఒక్క పని అని కాదు, ఏదైనా ఇష్టమే, మనసు పెట్టి చేస్తాను. ఎందుకంటే మరో జన్మలో నేను ఏ పందిగానో కుక్కగానో పుట్టాను అనుకోండి, అంటే వేరు జన్మ లేకపోయినా ఉండి అలా పుట్టాను అనుకోండి, అప్పుడు ఈ పెయింటింగ్ని ఎంజాయ్ చేసి ఎక్స్పీరియన్స్ చేసే అంత మెదడు ఉండదు కదా. ఒకవేళ అంత మెదడు ఉన్నా, పూర్వజన్మ అనుభవాలు అవన్నీ గుర్తున్నా, వెయ్యడానికి బ్రష్ పట్టుకోవడానికి వేళ్ళు చేతులు ఆ కదలికలు ఉండాలి కదా, అవేవి ఉండవు. అప్పుడు బాధపడతాం. అందుకనే దొరికిన ఈ మనిషి జన్మలో చెత్త చెత్త పనులన్నీ చేసి బాధపడకుండా హాయిగా ఆనందంగా మనిషి జన్మలో ఏవైతే మనం చేయగలమో మంచి పనులు అవన్నీ చేసేయాలని నా ఆలోచన. మ్యాక్సిమం ఇప్పటి వరకు అయితే చాలా చేసేసాను, ఒక్క ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించడం తప్ప. అయితే ఇక్కడ డబ్బు సంపాదన గురించి ఒక మాట చెప్తానండి. మామూలుగా మా ఇంట్లో వాళ్ళకి మంచి బిడ్డే కానీ డబ్బులు సంపాదించదయ్యా, ఇదే కంప్లైంట్ అనమాట నా గురించి. మా అమ్మ నాన్న మా అత్త మామకి అదే చెప్పారు, రూపాయి డబ్బులు సంపాదించదు ఈ అమ్మాయి అని. ఇక మా మామకి అప్పటి నుంచి బాధే నా మీద. పేరుకి డాక్టర్ అంటది, రోజుకి 5,000 అయినా వస్తాయంటది, కానీ ఎందుకు పని చేయట్లేదు అని. ఎందుకు చేయట్లేదు రేపు ఎప్పుడైనా చెప్తాను, అంటే డాక్టర్గా ఎందుకు చేయట్లేదు అని. కానీ డబ్బులు సంపాదన గురించి ఇప్పుడు చెప్తా. ఏంటంటే నేను డబ్బులు సంపాదించాలి, నా కొడుకులు నా మనవళ్ళు, ఇది రకరకాలుగా అనుకొని చేయకూడని పాపాలు మోసాలు చేసేసి డబ్బులంతా చేర్చి కూర్చి పెడతా. అయితే ఒకరోజు నా పాపం బండి నేను చచ్చిపోతా. అప్పుడు ఆ డబ్బులు ఎవరు అనుభవిస్తారు? నా కొడుకులు అనుభవిస్తారేమో అనుకుంటా. కానీ ఏ దొంగలో పడి, ఈ మధ్యకాలంలో ముస్లిమ్స్ ఏదో వక్ఫ్ బోర్డు అంటున్నారు కదా, సో అలా వచ్చేసి వాళ్ళంతా తీసేసుకున్నారనుకోండి, వీడికి ఉత్త చేతులే మిగులుతాయి. అలానే నేను వాడికి బ్రతికే తెలివి, జ్ఞానం, ధైర్యం ఇవ్వకుండా డబ్బులు మాత్రమే ఇచ్చి చచ్చిపోతే వాడు దాంతో ఏం చేసుకోవాలో ఎలా బ్రతకాలో తెలియక వేరే వాళ్ళ దగ్గర మోసపోవడము, లేదా వీడే చెడు తిరుగుళ్ళు, చెడు సావాసాలు ఇలాంటివేవో చేసి చెడిపోవడము జరగచ్చు. అప్పుడు నేను చేసిన పాపం అంతా కూడా వేస్టే కదా, పాపం మిగులుతుంది, సొమ్ములు పోతాయి. ఆ మాత్రం దానికి ఎందుకు నేను తొందరపడి పాపం చేసేయాలి, మోసం చేసేయాలి? అదొక కాన్సెప్ట్. రెండోది ఏంటో తెలుసా? ఇష్టం లేని పని డబ్బుల కోసం ఎందుకు చేయాలి? ఇప్పుడు ఒక వ్యభిచారి అదే అంటారు కదా, అన్నానని ఏమనుకోకండి, వాళ్ళని ఎందుకు తక్కువగా చూస్తాం, వాళ్ళది ఎందుకు వ్యభిచారం అన్న పేరు పెట్టాం? వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళు చేస్తారు కాబట్టి. ఇష్టపడి చేసే వాళ్ళ గురించి అనట్లేదు. మ్యాక్సిమం ఆ పేరు ఎందుకు వాడతామంటే మనకి ఇష్టం లేకుండా మనం మనసు పెట్టకుండా చేస్తాం కాబట్టి. మరి ఇక్కడ కూడా మనకు మనసుకి ఆ పని ఇష్టం ఉండదు, కానీ డబ్బు కోసం సచ్చినట్టు ఎవరు ఎన్ని మాటలన్నా కూడా పడుతూ ఆ పని చేస్తూ ఉంటాం. ఇక అప్పుడు దానికి దీనికి తేడా ఏముంది? అలా ఎందుకు చేయాలి? ఉన్నదే ఒక్క జీవితం, అందులో కూడా సమయం ఎంతసేపు మనదో మనకు తెలీదు, ఏ నిమిషంలో అయినా చచ్చిపోవచ్చు. ఆ మాత్రం దానికి మన జీవితాన్ని తాకట్టు పెట్టి మరీ మనం డబ్బు సంపాదించేసి అవతల యువతల వాళ్ళ దగ్గర గొప్ప పేరు తెచ్చుకోవాలా? అలా తెచ్చుకొని ఏం ప్రయోజనం? వాడి దగ్గర వీడి దగ్గర అబ్బా వాడు చూడు ఎంత సంపాదించాడో అనిపించుకుంటామేమో కానీ మన జీవితంలో ఉన్న చాలా మధుర క్షణాలన్నీ కూడా మనకు నచ్చినట్టు జీవించకుండా రోజు మరణిస్తూనే ఉంటాం. ఆ మాత్రం దానికి బ్రతికి ఏం ప్రయోజనం? అంటే మనకు నచ్చినట్టు బ్రతికితే కదా అది బ్రతుకు. మనకి నచ్చినట్టు బ్రతకకపోతే ఇక బ్రతికి ఏం లాభం? ఇలా ఆలోచిస్తాను కాబట్టి నేను ఇష్టం లేకుండా వేరే జాబ్ చేయట్లేదు. అలానే నాకు ఇష్టమైన పనే నేను చేస్తున్నాను. కానీ నేను చేస్తున్న పనిలో ఇంకా డబ్బులు రాలేదు. అందుకనే నన్ను అందరూ చేతగాని మనిషిలాగా, పని పాట చేయని బద్దకస్తురాల్లాగా చూస్తూ ఉంటారు. ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం, ఎందుకంటే నన్ను నేను నమ్ముతా, నేను అనుకున్నట్టే బ్రతుకుతా. అందులో నేను సంపాదించేది సాధించేది ఏంటి అంటారా?
ఇవన్నీ కూడా నేను సంపాదించిన మధుర క్షణాలే, జ్ఞాపకాలే. మరి ఇంతకంటే ఏం కావాలి జీవితానికి అన్నది నా ఆలోచన. ప్రస్తుతానికైతే ఇంతేనండి. హాయిగా అందంగా చెట్ల మధ్య రంగురంగుల కుంచెలతో బొమ్మలేసుకుంటూ జీవితాన్ని రంగులమయం చేసుకుంటూ ఎవరి మీద ఎలాంటి కడుపు మంట లేకుండా స్నేహితులు బంధువులు బాగుపడితే ఆనందపడుతూ హాయిగా ఉన్నామనుకోండి, ఇంతకంటే స్వర్గం ఇంకెక్కడైనా ఉంటుందా? నిజంగా మానవ జన్మ చాలా గొప్పది, కానీ మనమే దాన్ని సరిగ్గా వాడుకోవట్లేదు. అవునా?